Hello friends, welcome to srichenna channel Telugu. Friends, నేనేం చేస్తున్నా తెలుసా? ఫిష్ కర్రీ, పులుపు కాదు, ఫిష్ కర్రీ చేస్తున్నా. అది చాలా బాగుంటుంది. ఎప్పుడూ పులుపేనా, ఇప్పుడు కర్రీలాగా తిందాము, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తున్నానో. ఇలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫిష్ని చిన్నగా 3 ముక్కలు చేసుకోండి. ఫిష్ ముక్కల్ని చికెన్ టైప్లో చేసుకోవాలి, చికెన్ కర్రీ లాగానే చేసుకోవాలి. నేను చెప్పాలంటే చికెన్ కర్రీ టైపే. ఇలా చికెన్ ముక్కలు టైప్గా కట్ చేసుకోవాలి అన్నీ. 2 మినిట్స్ ఫ్రై అయ్యేదాకా మూత పెట్టేసుకుందాం. ఈలోపు ఆనియన్ కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, 2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్ వేసేస్తున్నాం, కలుపుకోవాలి. ఇది చికెన్ టైప్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలా? నేను చాలాసార్లు చేసినాను ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుందాం, అల్లం వేసేసుకుందాం హాఫ్ స్పూన్. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కలియమాకు వేసేస్తున్నాం. ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ తర్వాత టమాటా వేసేసుకుంటున్నాం. ఇప్పుడు కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెం మిర్చి పౌడర్ వేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నా. ఇలా కలుపుకొని చూడండి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మీకు రుచి సరిపడా వేసుకోండి. నేనైతే ఇంత వేసుకుంటున్నా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఎన్నెన్నో సార్లు వండినది. ఎంత టేస్ట్గా అంటే అంత టేస్ట్గా ఉంటుంది. చికెన్ టైపే ఉంటుంది, ఇంకా బాగుంటుంది. మా పాప చేయమని చెప్తే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి. ఇది తినండి, ముక్కలు ముక్కలు కట్ చేసుకొని చికెన్ టైపే ఉంటుంది. ఇంకొక 5 మినిట్స్ తర్వాత మసాలా వేసుకుందాం, గరం మసాలా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇట్లా మెత్తబడేదాకా మనం కలుపుకోవాలి. దాంతోపాటు ఇలాంటి దాంతో కూడా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, చివరిగా గరం మసాలా వేసుకుందాం. చూసిర్రు కదా, కలర్ఫుల్గా ఎంత బాగుంది. ఇప్పుడు రుచికి సరిపడా గరం మసాలా, చికెన్ లే మసాలానే వేసుకుందాం. ఇది వేసుకొని ఒకసారి ఇట్లా దీంతో కలుపుకుందాం. ఫస్ట్ మెల్లగా నిదానంగా, దాని తర్వాత ఎందుకంటే చేప ముక్కలు కదా, చిదుగు చిదుగు అవుతాయి. ఫ్రెండ్స్ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నా. ఇది చాలా బ్యూటిఫుల్ టేస్ట్గా ఉంటుంది. ఇది మాత్రం మిస్ అవ్వకండి. ఎంత బాగుందో చూడండి. నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. ఒకేలాగా కాకుండా చేపలని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని చికెన్ టైప్ చేయండి. మీ పిల్లలు ఇంట్రెస్టింగ్గా తింటారు, చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. ఇంతే ఫ్రెండ్స్, వీడియోని అసలు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్.